నమస్తే, welcome to our channel. Jaganmohan Reddy Ambati కుటుంబ సభ్యులను పరామర్శించినటువంటి నేపథ్యంలో ఒక ఆసక్తికర ఘటన చోటు చేసుకుంది. మరి అంబటి రాంబాబు ఇంట్లో డెబ్బై తులాల బంగారం, అదేవిధంగా రెండు కిలోల సిల్వర్ పోవడాన్ని ఏ విధంగా చూడాలి, ఈ పరిణామాన్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist Durgakumar గారు. నమస్తే సార్.
నమస్తే మా శ్రావణి, మన వీక్షకులు.
నిన్న జగన్మోహన్ రెడ్డి గారు అంబటి రాంబాబు కుటుంబ సభ్యులను పరామర్శి ఆయన ఇంటిని అదేవిధంగా ఆఫీస్ని పరామర్ అదే పరిశీలించారు సార్. అయితే ఈ నేపథ్యంలో అంబటి రాంబాబు గారి ఇంట్లో డెబ్బై తులాల బంగారం, రెండు కిలోల సిల్వర్ పోయిందంట. అదేవిధంగా ఒక కార్యకర్త మూడు వేల నాలుగు వందల రూపాయలు డబ్బులు, ఏసీ రిమోట్లు దొంగతనం చేయడం కూడా సోషల్ మీడియాలో వైరల్ అయింది. అసలు ఈ దొంగతనం చేయడానికి కానివ్వండి, లేదు అంటే ఈ బంగారం సిల్వర్ని కొట్టేయడం కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన కానివ్వండి, ఏ విధంగా చూడాలంటారు?
అంటే ఇట్లా రాజకీయ నాయకులు ఒక బహిరంగ సభలు పెట్టినప్పుడు, లేకపోతే ర్యాలీలు నిర్వహించినప్పుడు, లేకపోతే ఇలా ఎవరినన్నా పరామర్శించడానికి అత్యధిక సంఖ్యలో వెళ్ళినప్పుడు ఇటువంటి సంఘటనలు జరగటం ఏమి అంటే ఆశ్చర్యపోవాల్సిన సంఘటనలు ఏం కాదు. గతంలో అనేక సార్లు జరిగినాయి, అనేక రాజకీయ పార్టీలకు సంబంధించిన వాటిల్లో కూడా జరిగినాయి. కాకపోతే ఏంటంటే నిన్న ఇంటి దగ్గర జరిగింది ఇది. ఇప్పుడు అదే ఒక బహిరంగ ప్రదేశంలోనో ఒక కార్యాలయం దగ్గర జరిగితే అది వేరే మాట. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడిగా వెళ్ళలేదు. ఆయన వచ్చినప్పుడు సహజంగా కొంతమందిని మొబిలైజ్ చేస్తారు ఎక్కడ స్థానిక నాయకులు, ఎందుకంటే ఆయన వచ్చినప్పుడు జనం ఉండాలని. అట్లాగే కొన్ని పెళ్ళిళ్ళకి వెళ్తున్న సందర్భాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆ పెళ్ళికి వెళ్తున్నాడు అంటే సహజంగా పిలిచే అతిథుల కన్నా కూడా ఇంతమంది యూత్ని పిలవాలి, ఇంతమంది మహిళలను పిలవాలి అని వీళ్ళు ఒక కోటా ఇచ్చేవాళ్ళు. ఒకవేళ కనుక ఆ పెళ్ళికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తుంటే ఆ ఎవరైతే ఆ పెళ్ళి నిర్వాహకులు ఉంటారో వాళ్ళకి చెప్పేవాళ్ళు, మీరు ఇంతమంది అని అరవాలి, అవన్నీ వాళ్ళు చేసుకుంటారు ఏర్పాట్లు అవి.
ఈవెన్ సీఎం సీఎం సీఎం
ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అపోజిషన్గా ఉన్నప్పుడు కూడా ఆయన కార్యాలయ సిబ్బంది ఇవన్నీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేవాళ్ళు, దాన్ని పర్యవేక్షించేవాళ్ళు. అప్పుడు సీఎం సీఎం అని అంటాం, తర్వాత వీళ్ళకి వచ్చిన బౌన్సర్లను తోసేయటం, బౌన్సర్లు కొడితే కూడా ఒక మహిళకి చాలా తీవ్రమైన గాయాలు, ఎముకలు విరగటం అవన్నీ కూడా జరిగినాయి, మనం చూసాం. ఇప్పుడు నిన్న కూడా ఆయన ఏంటంటే రాంబాబు గారి ఇష్యూని పొలిటికలైజ్ చేయాలనే ఉద్దేశం మీదే ఆయన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారమే అంబటి రాంబాబు గారు చాలా తీవ్రమైనటువంటి పదజాలంతో చంద్రబాబు నాయుడు గారి తల్లి గారి మీద కూడా చాలా నీచమైనటువంటి వ్యాఖ్యలు చేశాడు. చేసినప్పుడు జనం అందరూ కూడా ఆశ్చర్యపోయారు. కానీ ఆయన ఆశ్చర్యపోయే పరిస్థితి ఉండదు. ఎందుకంటే ఆయన కొంతమందిని ప్రత్యేకంగా నియమించాడు. వై కూటమి నాయకుల్ని వ్యక్తిగతంగా మీరు నింద దూషణకు దిగండి. ఆ దూషణకు దిగినప్పుడు వాళ్ళ సహనం కోల్పోవాలి. సహనం కోల్పోయి ఆ వ్యక్తుల మీదన్నా దాడి చేయాలి, లేకపోతే వాళ్ళ ఇళ్ల ముందు నిరసన ప్రదర్శనలు చేయటం ఏదో ఒకటి జరగాలి. ఆ విధంగా శాంతి భద్రతలకు విఘాతం కలిగించారు అనే ఒక ఇది రావాలి. అప్పుడు నేను ఆ సందర్భం మళ్ళీ నేను పరామర్శకు వస్తాను. మళ్ళీ ఆ సందర్భంలో ఈ కూటమి ప్రభుత్వం ఇదిగో ఇలాంటి దాష్టీకాలు చేస్తుందనే ప్రచారం చేయటానికి నాకు ఒక అవకాశం వస్తుంది. అది కూడా నేను బాగా మంది మార్బలాన్ని పెట్టుకుని వస్తాను. అప్పుడు చెంగయ్య చచ్చిపోయాడు కదా సత్తెనపల్లిలో, అట్లా ఇదొక స్ట్రాటజీ రాజకీయంగా.
అవును.
అది కొంతమంది బాధ్యత అప్పచెప్పటం, వాళ్ళు ఈయన కూడా రాంబాబు గారు కూడా క్రమేపీ క్రమేపీ పెంచుకుంటూ వెళ్ళాడు. నన్ను ఎవడు అరెస్ట్ చేస్తాడు, చేయండి, అరెస్ట్ చేయండి, అరెస్ట్ చేయండి అంటే అరెస్ట్ అయితే కనుక ఆయనకి పార్టీలో తన బలం అంటే తను స్థానం సుస్థిరం అవుతుంది జగన్మోహన్ రెడ్డి గారి కళ్ళల్లో. రాంబాబు చంద్రబాబు గారిని తల్లిని కూడా తిట్టి బాగా ఆయన అరెస్ట్ అయ్యాడు, జైలుకి వెళ్ళాడు అంటే రేపు సీటుకి అర్హత ఆయన చెప్పాడు కదా, ఏమి చేయలేదు ఈ ప్రభుత్వం, మహా అయితే మూడు నెలలు జైల్లో పెడుతుంది, బాగా పెడితే అసలు పెట్టదనే ఒక నమ్మకం కల్పించాడు. మీరు ఏదైనా చేయండి, తర్వాత నేను పదహారు నెలలు జైల్లో ఉండటం వలన ముఖ్యమంత్రిని కాలేదా, మీరు కూడా ఎంతమంది జైళ్ళకి వెళ్తే ఎన్ని రకాల ఎన్నిసార్లు వెళ్తే మీకు పదవి మూడు నెలలు పెడతారు, ఆ తర్వాత మీకు ఎమ్మెల్యేలు అవుతారనే ఒక భ్రమ కల్పించాడు.
మా అంటే మూడు నెలలు జైల్లో.
అట్లాగే ఇప్పుడు రామ్ బ్రహ్మ రాంబాబు గారి పరిస్థితి ఏంటంటే వయసు పెరిగిపోయింది, మళ్ళీ సీట్ ఇస్తాడో లేడో. ఇప్పుడు విడదల రజనీ లాంటి కొత్త వాళ్ళు వచ్చారు, శ్యామల అనే ఒక ఆమె కూడా వచ్చింది, ఇప్పుడు ఆమె రేపల్లి స్థానం ఇస్తారని కూడా చెబుతున్నారు. నేను నా వయసు పెరిగిపోవటం వలన డిస్క్వాలిఫై అవుతానేమో, నేను అనర్హుడిని అనుకుంటారు, నేను అసమర్థుడిని అనుకుంటారని ఆయన వ్యక్తిగతంగా సామర్థ్యం చూపించుకోవటం కోసం ఈ రకంగా బూతులకి తెగబట్టం, లేకపోతే సవాళ్ళు ఇసటం, పోలీసులు ఆపి మీరు వెళ్ళండి అంటే కూడా కార్యకర్తలు అందరి మీదకి వెళ్ళిపోయి కొట్లాటకి దిగాడు. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి అర్థం కావాలి, ఇతని దగ్గర బలం ఉంది, ఎంతమంది వందల మంది కార్యకర్తల మీద కూడా దూసుకెళ్ళిపోతున్నాడు కాబట్టి టికెట్ ఇవ్వచ్చు అనే ఒక క్వాలిఫికేషన్ ప్రూవ్ చేసుకోవడానికి ప్రయత్నించాడు. సరే అయ్యింది, ఊహించిన స్థాయిలో ఆయన అరెస్ట్ అయింది. అది రాంబాబు గారు ఊహించలేదు, ఈ ఎవరైతే ట్యూటరింగ్ చేశారో రాంబాబు గారికి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఊహించలే, అరెస్ట్ చేయరనే ఒక భ్రమలోనే ఉండారు. అందుకనే ఆయన అరెస్ట్ చేసినప్పుడు నేను నిర్గంతపోయానని చెప్తున్నాడు కదా.
అవును.
ఏం నిర్గంతపోవాల్సిన అవసరం ఏముంది? అతను తిట్టిన తిట్లు నువ్వు సమర్థిస్తావా? పోనీ అదే చెప్పు. ఆయన అది అంటున్నాడు, ఏం మాట్లాడాడు అంటున్నాడు, అదేం పెద్ద భూత అంటున్నాడు, పొగడు సన్మానం చేయాలి అంటున్నాడు.
తిడితే పొగడాలి అంటారు.
అది విచిత్రంగా ఉంది. sajjala ramakrishna reddy కూడా మరి ఆ రోజున మేము గనక తెలుగుదేశం కార్యాలయం మీద దాడి చేసి ఉండకపోతే మా ఇదేంటి మా విలువే ఉంది అన్నట్టు మాట్లాడుతున్నాడు, చేయటమే కరెక్ట్ అని. ఇప్పుడు ఈ వాళ్ళకి ఒక న్యాయం వీళ్ళకి ఒక న్యాయం ఉండదు కదా. తర్వాత ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా మీ వాళ్ళు ఎందుకు ఇలా వెళ్ళి దాడి చేశారు మీ వాళ్ళంతా అంటే, మరి నన్ను తిట్టారు కాబట్టి నాకు వాళ్ళకి బీపీ పెరిగి ఉంటుంది అన్నాడు. మరి అట్లా బీపీ పెరిగింది అన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు తిట్టిందన్నీ టీవీల్లో వచ్చింది. మరి ఆయన టీవీలు చూడటం లేదా? టీవీలు చూసినప్పుడు అసలు ఆయన రావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మరి రాంబాబు తిట్టినప్పుడు సహజంగా మరి అవతల వాళ్ళకు కూడా బీపీ పెరిగి నిరసన చేసి ఉంటారు. మళ్ళీ నేను వెళ్ళటం ఎందుకు, మనమే చెప్పాం కదా ఇలాంటివి జరిగినప్పుడు ఈ మామూలేనని అనాలి కదా.
ఇప్పుడు ఆయన రావడంతో పర్యటన నేపథ్యంలోనే డెబ్బై తులాలు.
అదే అంటున్నా, నిన్న ఇంకా జనాలను వేసుకుని వెళ్ళాడు అక్కడికి. వెళ్ళినప్పుడు ఇట్లాంటి సందర్భాల్లో అదే చెప్పబోతున్నా, ఎవరి పని మీద వాళ్ళు ఉంటారమ్మా. ఇప్పుడు ఈయన రాజకీయ లబ్ధి పొందటానికి వాళ్ళ ఏదో కుటుంబ సభ్యుల్ని కూర్చోబెట్టి, గతంలో రాజశేఖర రెడ్డి గారు చచ్చిపోయినప్పుడు వాళ్ళని ఓదార్పు యాత్రని ఆయన ఫోటో పెట్టడం, ఆ ఎదురుగా కూర్చోబెట్టడం, సెట్టింగ్లు పెట్టినట్టే వాళ్ళ ఇద్దరు పిల్లల్ని ఆయన భార్యని కూర్చోబెట్టి ఈయన్ని ఎదురుగా కుర్చీ వేసి కూర్చోబెట్టి చేశారు. కానీ ఎవడు ఆయన వెనకాల వచ్చిన వాళ్ళు ఓదార్చాల్సిన అవసరం అక్కడ లేదు కదా, వాళ్ళ పని వాళ్ళు వెళ్ళారు. ఈ హడావిడిలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాడు, పెద్ద పెద్ద వాళ్ళు అందరూ వచ్చారని ఈ హడావిడిలో ఉంటే దొంగలు ఎవడి పని వాడు చేసుకుంటాడు. ఇట్లా అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు కూడా ఇట్లాంటివి కూడా కొన్ని పక్కిళ్లలోకి వెళ్ళిపోయి ఆ ఒత్తిడిలో ఇట్లా చేయటం అవన్నీ మామూలే. ఇప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా మరి ఫిర్యాదు చేస్తేనేమో పార్టీ పరుగు పోతుంది, అట్టని ఫిర్యాదు చేయకుండా ఉంటేనేమో సొమ్ము పోద్ది. వాళ్ళు ఒక రకంగా సంకటంలో పడ్డట్టే. ఇప్పుడు రాంబాబు గారు కూడా ఒక సంకటంలో ఎట్లా పడ్డాడు, జగన్మోహన్ రెడ్డి చెప్పిందల్లా చేశాడు. ఇప్పుడు నేను నాది కాదు ఈ తిట్లన్నీ జగన్మోహన్ రెడ్డి కోసం చెప్ చేసే తిట్టానన్నా కూడా శిక్ష తప్పదు. కాబట్టి ఒక రకంగా దాన్ని భరిష్టమే మంచిది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పలేడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఒక్క జిల్లాలోనే కాదు అనేక జిల్లాల్లో ఇదే ప్రయత్నం జరుగుతుంది. ఇప్పుడు కాకాణి గోవర్ధన్ రెడ్డిని దించాడు, అంతకుముందు ఇరవై నాలుగులో ముద్రగడ పద్మనాభ రెడ్డి ఏమయ్యాడో మనం చూశాము. కాబట్టి ఆయన రాజకీయం కోసం ఆయన ఎవరినైనా బలి చేస్తాడు. ఇప్పుడు సొంత చెల్లిని రాజకీయంలో పదవి వచ్చేరాక వాడుకున్నాడు, ఆ తర్వాత అవతల పారేశాడు. తల్లిని తల్లికి గిఫ్ట్గా ఇస్తానన్న షేర్ల విషయంలో కూడా అదే జరిగింది. అట్లాగే నిన్న ఆయన వెనకాల వెళ్ళిన వాళ్ళు ఎవరన్నా తీసుకొచ్చారు, బ్లేడ్ బ్యాచ్లో గంజాయి బ్యాచ్లో ఎవడొస్తాడు. అలాంటి పరిస్థితుల్లో నిన్న వాళ్ళ ఇంట్లో జరిగింది అని అంటే మనమేం ఆశ్చర్యపోయేది ఏం లేదు. గతంలో మనం అనేక సందర్భాల్లో ఇట్లాంటి రాజకీయ నాయకులు వచ్చినప్పుడు గుంటూరులోనే టిక్కీలు, మిర్చి టిక్కీలే పోయినాయి. తర్వాత అక్కడ పొగాకు డ్యామేజ్ చేశారు. తర్వాత మా చిత్తూరు జిల్లాలో మామిడికాయల్ని పారబోసి ఒక సీన్ క్రియేట్ చేసి ట్రాక్టర్లతో తొక్కిచ్చారు. వాళ్ళ సొమ్ము కాదు అది, రైతులది. అట్లాగే నిన్న ఆడెవడో వచ్చినాడు. ఇప్పుడు రాంబాబు గారి మీద ఏమన్నా ప్రేమ ఉంటుందా కుటుంబ సభ్యుల మీద?
ఈవెన్ కార్యకర్త కూడా
ఎవరు పడితే వాళ్ళు వెళ్ళిపోయారు నిన్న ఆ ఇంట్లోకి. వెళ్ళిన సందర్భంలో జరిగి ఉండొచ్చు, అదేం పెద్ద జరగలేదని కానీ మనం ఏం అంటానికి వీల్లేదు. కాకపోతే వాళ్ళు వాళ్ళు చెప్పే పరిస్థితి కూడా ఉండదు. ఎందుకంటే
కార్యకర్త కూడా ఇప్పుడు డబ్బులు బిర్యానీ ఇస్తా అన్నారు, అందుకే నేను దొంగతనం చేశాను, వాళ్ళు ఇవ్వరు అని చెప్పారు.
అవును తీస్తుంటే కూడా చెప్పాడు కదా, వాళ్ళు అన్నారు కానీ అందరికి ఇవ్వరు అనేది వాళ్ళకి అందరికి కాదు, ఎవరికి కూడా ఇవ్వకపోవచ్చు. పని అయిన తర్వాత ఇంకెందుకు ఉంటుంది? ఇప్పుడు పని అయ్యేరాక ఇదిగో అదిగో అని ఏదో కొంచెం ఇస్తారు, ఆ చివరిలో చెప్పిన ఇవ్వరు. ఇప్పుడు అంతకుముందు వాళ్ళ మేనత్త గారు విమలమ్మ గారు కూడా కాకినాడలో పాస్టర్ల మీటింగ్ పెట్టి మీకు అంత డబ్బులు ఇస్తాం, ఇంత డబ్బులు, రెండు వేలు ఎంతో చెప్పారు. వెయ్యి రూపాయలు కూడా ఇవ్వలేదు, ఫుడ్ కూడా పెట్టలే చాలామందికి. దాంతో రసాభాస అయింది అప్పుడు ఎన్నికల ముందు. ఎన్నికల ముందే పట్టించుకోనప్పుడు అది కూడా లిమిటెడ్ పీపుల్ పాస్టర్స్ అనేవాళ్ళు. ఇవాళ నిన్న జనసమూహం, వాళ్ళలో ఎవడు ఏం చేశాడో చూసాము. వాడు ఎవడు ఏసీ రిమోట్ ఎందుకు తీసుకెళ్తాడు, అది కూడా పట్టుకుపోయాడు. పట్టుకుంటే అడిగితే నాకు డబ్బులు ఇస్తా ఉన్నారు, ఇవ్వలేదు కాబట్టి ఇస్తారని నమ్మకం లేదు కాబట్టి నేను ఈ దొంగతనం చేశాను.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you అమ్మా శ్రావణి, మన వీక్షకులు.